గణేషన్మహ గాయత్రి దేవి ధర్మ మహా సరస్వతి యన్మహ మాతాపితృప్ ధర్మ ముందుగా ప్రేక్షక వీక్షణ భాషలందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ద్వాదశ రాశుల వారికి కూడా శుభప్రదంగా ఉండాలి అని మీరు కోరుకున్నటువంటి సమస్త కోరికలు నెరవేరాలి అని సమస్త దేవతాను అనుకూలత గ్రహానుకూలత కూడా మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ అయితే ఒకటో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి పదిహేనో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ పక్షం అంటే పదిహేను రోజులు కూడా ద్వాదశ రాశుల వారికి కూడా ఎలవడబోతుందో చూద్దాం ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహక్రులు చూసుకున్నట్టయితే కనుక కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం కనపడుతుంది అనుకూలత తక్కువగా కనపడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా ఏంటంటే కనుక చాలా మంది మీ కూడా ఉండే వాళ్ళే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా మిత్రులు శత్రువులే తయారవడము నమ్మక ద్రోహాలు నష్టాలు లేదా డబ్బులు తీసుకుని వెనక్కి ఇవ్వకపోవడాలు లేదా మిమ్మల్ని వాడుకుని వదిలేయడాలు లేదా స్త్రీలు అయితే కనుక కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని అనేక రకాలుగా వాడుకోవడానికి ప్రయత్నాలు చేయడాలు కనపడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి కొంతమంది బ్లాక్ బెయిల్స్ గురయ్యే అవకాశాలు కనపడుతున్నాయి జాగ్రత్త ఇక ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే కనుక డబ్బులు వచ్చినా కూడా నిలబడే పరిస్థితి కనపడట్లేదు విపరీతంగా ఖర్చులు కనపడుతున్నాయి ఇంట్లో ఖర్చులో బయట ఖర్చులు రకరకాల ఖర్చులు తట్టుకోలేని ఖర్చులు పెరిగిపోవడము ఈఎంఐలు కట్టలేకపోవడము లేదా ఫైనాన్స్ పరంగా ఇబ్బందులు రుణాలు చేయవలసి రావడం లాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి జాగ్రత్త అనవసరమైన వస్తువులు కొనడానికి లేనిపోయిన వ్యామోహాలకి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడం మాత్రం ఈ పదిహేను రోజుల్లో మంచిది కాదు ఇక మిత్రులతో వివాదాలు ఎక్కువైపోయే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త ప్రయాణాల్లో కూడా కంగారు ప్రయాణాలు తొందరపాటు ప్రయాణాలు రకరకాల ఓ విభత్సాలు చేసేయడం మంచిది కాదు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి అలాగే కొంతమందితో నిర్మూహ మాటంగా మాట్లాడడం వల్ల కూడా ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్త క్రయ విక్రయాలను రాతకోత వ్యవహారంలో ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్త కొంతమంది తీయని మాటలతో మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు అలాంటి వాళ్ళతో ఇంకా జాగ్రత్తగా ఉండాలి అలాగే మానసిక వేదన వే వేదనకి లేదా వేధింపులకి గురయ్యే పరిస్థితులు కనపడుతున్నాయి అలాగే అధిక శత్రువులు పెరిగే అవకాశం కనపడుతుంది కాబట్టి ఎవరిని నమ్మడానికి ప్రయత్నం చేయడం మంచిది కాదు ఇక వచ్చిన ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖర్చు పెట్టాలి తప్ప లేనిపోని ఖర్చుల జోలికి వెళ్ళినట్లయితే విపరీతంగా నష్టపోతారు అనవసరమైన ఆన్లైన్ షాపింగ్లు రకరకాల షాపింగ్లు బయట బయట ఏది పడితే అది కొనే మాత్రం మంచిది కాదు అలాగే ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి ప్రతి చిన్న చిన్న సమస్యని కూడా పట్టించుకోవడానికి ప్రయత్నం చేయండి లేదా చిన్న అనారోగ్య సమస్య కదా అని వదిలేస్తే అది పెద్దది అయిపోతుంది కాబట్టి ఏదైనా టెస్టింగ్లు స్కానింగ్లు చేసుకోవడమో లేకపోతే డాక్టర్ దగ్గర పరీక్షలు చేయించుకోవడమో మంచిది దీర్ఘకాలిక వారు చాలా జాగ్రత్తగా ఉండాలి శస్త్రచికిత్స అవకాశాలు ప్రమాదాలు ఎక్కువ కనపడుతున్నాయి చాలా జాగ్రత్త వాహనాలు నడిపినప్పుడు ఇంకా జాగ్రత్త వ్యసన పొరలు వ్యసనాలు మానేయాలి లేకపోతే చాలా ఇబ్బందులు పడిపోతారు ఈ పదిహేను రోజుల్లో ఇక పెట్టుబడులు తగ్గ లాభాలు లేకపోవడము అనుకున్నంత ఎదుగుదల లేకపోవడం మిమ్మల్ని కొంచెం నిస్సత్తుగా కనబడుతుందని అని చెప్పచ్చు నిస్పృహ కనపడుతోంది జాగ్రత్తగా మనోధైర్యం తెచ్చుకోవాలి ఇక కుటుంబ ఖర్చులు విపరీతంగా పెరగడం వల్ల మనోవేదన లేదా కుటుంబంలో ఎవరికైనా సరే అనారోగ్య సమస్యల వల్ల లేదా చదువుల కోసమా లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి వివరణ భవిష్యత్ వ్యవహారాల కోసం డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు ప్రేమించిన వాళ్ళ కోసం డబ్బులు బాగా ఖర్చు పెట్టే అవకాశాలు కనపడుతున్నాయి ఇక రుణ బాధల వల్ల మనశ్శాంతి లేకపోవడము అలాగే నిరుద్యోగులకి బాగా ప్రయత్నం చేస్తే తప్ప సరైన ఉద్యోగ అవకాశాలు రాకపోవడము కనపడుతున్నాయి ప్రభుత్వ ఉద్యోగిని నిరు ఉద్యోగస్తులందరూ కూడా పని ఒత్తిడి విపరీతంగా పెరిగిపోయి స్ట్రెస్ బాగా పెరిగిపోయే అవకాశం ఉంది జాగ్రత్తగా ఉండాలి ఇక ప్రైవేట్ ఉద్యోగ ఉద్యోగ ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా సరైన ఎదుగుదల లేకపోవడము మానసిక అశాంతి విపరీతమైన స్ట్రెస్ కనపడుతుంది ఉద్యోగపరంగా ఇబ్బందులు కనపడుతున్నాయి అధికారులతో జాగ్రత్తగా ఉండాలి ఇక అనవసరమైన శారీరక వ్యామోహాలు కోరికలు ఏది పడితే తినడాలు ఎవరు పడితే వాళ్ళతో రిలేషన్ పెట్టుకోవడానికి ఇలాంటివన్నీ కూడా మీకు మంచిది కాదు ముఖ్యంగా వ్యసనాలు దూరంగా ఉండాలంటే వివాహేతర సంబంధాలకి బెట్టింగ్ స్కామింగ్ స్కామింగ్ స్కాములకి దూరంగా ఉండాలి షేర్ మార్కెట్లో లో ట్రేడింగ్ లకి డబ్బులు పెట్టడం మాత్రం మంచిది కాదు డబ్బులు అప్పులు ఇవ్వడానికి అరువులు ఇవ్వడానికి కూడా మంచిది కాదు ఇక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పెద్దవైపోవడం వల్ల ఇబ్బందులు అలాగే ఇతర దేశాల్లో ఉండే భారతీయులు ఎన్ఆర్ఐలందరూ కూడా ఆర్థిక ఇబ్బందులు లేదా ఉద్యోగ సమస్యలు కనబడుతున్నాయి విపరీతంగా నరఘోష పెరిగే అవకాశం కనపడుతుంది ప్రయాణాల్లో కూడా అనవసరమైనటువంటి ప్రయాణాలు ప్రమాదాలు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి అలాగే వివాహ శుభకార్యాల విషయాలు కూడా అంతంత మాత్రమైనటువంటి అవకాశాలు కనపడుతున్నాయి అనవసరమైన గొడవలు జరగడం వల్ల ప్రేమికుల మధ్య దూరం జరిగే అవకాశం కనబడుతోంది ఇంకా భారీ మధ్య కూడా అనువాను ఆలోచనలు కనపడుతున్నాయి గృహ నిర్మాణ పనులు కూడా తొందరగా జరగకపోవడం ఆలస్యంగా జరగడం ఖర్చులు పెరగడం జరిగే ఉన్నాయి ఇక బ్యాంకు లావాదేవీలు కూడా అనుకున్నంత సజావుగా సాగేలా కనపడటం లేదు కొంచెం ఆలస్యంగా సాగుతాయి లేదా లోన్లు లేదా అప్లై చేసే సమయంలో ఇబ్బందులు కనపడుతున్నాయి ప్రయాణాల విషయంలో జాగ్రత్త కొత్త వ్యక్తులతో లావాదేవీలు జరిపేటప్పుడు జాగ్రత్త నమ్మక ద్రోహాలు ఎక్కువగా ఉంటారు జాగ్రత్త ప్రేమ వ్యవహారాలు పెద్దగా ఫలించేలా కనపడలేదు కాబట్టి ఎవరైనా ప్రపోజ్ చేసేటప్పుడు కొంచెం వాయిదా వేసుకోవడం మంచిది ఇక విద్యార్థి విద్యార్థులు కూడా మీలో చక్కని టాలెంట్ ప్రతిభ స్కిల్స్ ఉన్నా కూడా అవి వ్యక్తపరచలేకపోవడము లేదా వాటి వల్ల సరైన ప్రయోజనం లేకపోవడము అనుకున్నంత స్థాయిలో మీరు గోల్స్ రీచ్ అవ్వలేకపోవడము కాన్సన్ట్రేషన్ దెబ్బతినే పరిస్థితులు కనపడుతున్నాయి ఇక ఉద్యోగని ఉద్యోగస్తులకి అతి కష్టం మీద ప్రమోషన్ కనపడుతున్నాయి తప్ప పెద్ద విశేషంగా లేదు స్త్రీలకు కూడా అసహనము భర్త విభేదాలు విరక్తి ఆలోచనలు ఇంట్లో మెంటల్ స్ట్రెస్ ఒత్తిడి కుటుంబ సమస్యలు పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి వ్యాపారస్తులకి పెట్టుబడులు తగ్గ లాభాలు లేవు అంతంత మాత్రం లాభాలే కనపడుతున్నాయి ఆర్థిక చాలా ఇబ్బందులు పడే అవకాశాలు డబ్బులు నొటేషన్ ఒక ఇబ్బందులు కొన్ని రోజులు బాగుంటే కొన్ని రోజులు మళ్ళీ ఇబ్బందులు పడే అవకాశాలు వ్యాపారపరంగా కనపడుతున్నాయి ఏదేమైనా కూడా ఒక్కసారి మీ పరసరాన్ని జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకోవడము లేదా వాటిలో ఏదైనా దోషాలు పరిహారాలు చేయించుకోవడము చేసుకుని ముందకు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యానట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు ఈ రకంగా మా పేటలో ఉండేటటువంటి రుత్వికులు అంటే బ్రాహ్మణ ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదం మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము ఉంటుంది అలాగే మీకు ఇంట్లో నిద్ర పట్టకపోవడము పేడకాలలు రావడము శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత కలహాలు కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లేకపోతే కనుక ఎవరేదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేకపోతే కనుక నిద్ర ఈ యొక్క పేడకాలలు రావడము లేకపోతే ఏదైనా భయాందోళనలు ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ దుర్గా యంత్రాన్ని కూడా ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా సరే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు వీటికి సంబంధించినటువంటి పూజలు జపాలు హవాలు చేసి మీకు కావాల్సినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా యంత్రాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే వీటికి సంబంధించినటువంటి సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేస్తే మీకు సమాధానం చెప్తాం అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సుఖినో భవన్ స్వస్తి